అప్పు చేసే అలవాటు ప్రజలకు మాత్రమే కాదు, దేశాలకు కూడా ఉంటుంది. ఈ విషయంలో కూడా అగ్రరాజ్యం అమెరికాయే టాప్. ప్రపంచంలో ఏ దేశానికి లేనన్ని అప్పులు అమెరికాకి ఉన్నాయి. అప్పు చేయనిదే దానికి పూట గడవదు. ఐక్యరాజ్య సమితి వాణిజ్యం అభివృద్ధి విభాగం రూపొందించిన అప్పుల ప్రపంచం 2025 రిపోర్ట్ ప్రకారం 2024లో ప్రపంచ దేశాల అప్పు గతంలో ఎన్నడూ లేనంతగా 102 ట్రిలియన్ డాలర్లకు చేరింది. ఇందులో దాదాపు సగం అమెరికా, చైనాలదే. 2010 నుంచే చూస్తే అభివృద్ధి చెందుతున్న దేశాల అప్పు భారీగా పెరుగుతోంది. దీంతో ఆ దేశాలకు వడ్డీల భారం తడిసి మోపెడవుతుంది. ఈ ఏడాది ఏప్రిల్ నాటికి అమెరికా అప్పు 35 ట్రిలియన్ డాలర్లు. ఆ తర్వాతి స్థానంలో చైనా ఉంది. ఆసక్తికర విషయం ఏంటంటే మొత్తం ప్రపంచ అప్పుల్లో సుమారు 70% అభివృద్ధి చెందిన దేశాలదే. అందులో అమెరికా, చైనాలదే సగభాగం. ఆ తర్వాత సుమారు 25% అప్పు ఆసియా, ఓషనియా దేశాలదే. అభివృద్ధి చెందుతున్న దేశాల అప్పు మొత్తం ప్రపంచ అప్పులో 31%. ఇక ఈ అప్పుకు వడ్డీ కూడా ఎక్కువే. 2024లో అభివృద్ధి చెందుతున్న దేశాల్లో 61 దేశాలు ప్రభుత్వ ఆదాయంలో 10% కంటే ఎక్కువ మొత్తాన్ని కేవలం తీసుకున్న రుణానికి వడ్డీ కింద చెల్లిస్తున్నాయి. అయితే అభివృద్ధి చెందిన దేశాలు అప్పులపై చెల్లించే వడ్డీ కంటే అభివృద్ధి చెందుతున్న దేశాలు చెల్లించే వడ్డీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు అమెరికా చెల్లించే వడ్డీ కంటే ఇతర దేశాలు దాదాపు 2 నుంచి 4 రెట్లు ఎక్కువ వడ్డీ చెల్లిస్తున్నాయి. మరి ఈ దేశాలకు ఆర్థిక సహాయం రావడం లేదా అంటే వస్తోంది, కానీ రాయితీ రుణాల రూపంలో. గతంలో గ్రాంట్ల రూపంలో వచ్చేది కాస్త ఇప్పుడు మారిపోయింది. 2011 నుండి 13 మధ్య అధికారిక అభివృద్ధి సాయం కింద వచ్చే మొత్తంలో 28% ఉన్న ఈ రుణం 2021 నుంచి 23 మధ్య 33%కి పెరిగింది. ఇక అభివృద్ధి చెందుతున్న సుమారు 60 దేశాల్లో జీడిపిలో అప్పు వాటా ఏకంగా 60%కి చేరిపోయింది. 2020లో Africa, Asia, Oceania, Latin America, కరేబియన్లో ఇలాంటి దేశాల సంఖ్య 67 కాగా తర్వాత స్వల్పంగా తగ్గుతూ 2024 నాటికి 58కి చేరింది. 2010లో ఈ సంఖ్య 35. 2013తో పోలిస్తే ప్రైవేట్ సంస్థల నుంచి దేశాలు తీసుకునే అప్పు రెండింతలకు పైగానే పెరిగింది. ఆఫ్రికా దేశాల్లో ఇది 42%, ఆసియాలో 61, లాటిన్ అమెరికా, కరేబియన్లో ఏకంగా 71%.